లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా, లేఖనముల పాట నడువరో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా, లేఖనముల పాట నడువరో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా, బలమైన వాడురా భక్తి తోడ కొలువురా, నిజమైన దేవుడురా నీ మనసర్పించరా, బలమైన వాడురా భక్తి తోడ కొలువురా, నిజమైన దేవుడురా నీ మనసర్పించరా, ముక్తి కొరకు పాటు పడువురో సోదరా, భాగ్యమంత నీదే కదరో సోదరా, ముక్తి కొరకు పాటు పడువరో సోదరా, భాగ్యమంత నీదే కదరో సోదరా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా, లేఖనముల బాట నడువరో సోదరా, లెక్కలేని చుట్టులు చాటరో సోదరా, లేఖనముల బాట నడువరో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా, సోదరా లెమ్ము తేజరిల్లరా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లరా. హల్లెలూయా.
బాదంపూడి ప్రియ బాదంపూడి గ్రామస్తులందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి మీ మధ్యకు మేము కొన్ని యేసు ప్రభు మాటలు చెప్పాలని ఆశపడుచున్నాము. మరి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను, ప్రేమించి తన అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించెను. మరి ఈ మాటలు మనం ఒకసారి ఆలోచించుకుందామండి. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు ముందు మరి దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నారండి. మానవులు మానవులుగా వచ్చారు. ఎందుకంటే దేవుడుగా వస్తే ఎవరు మరి గ్రహించలేరని మరి మానవుడిగా మరి ఈ భూమి మీదకు వచ్చి ఉన్నారండి. ఆయన ఎందుకు వచ్చి ఉన్నారు అంటే మన కోసం ఆయన ఈ భూలోకానికి మరి తన ప్రియ కుమారుని మరి పంపించి ఉన్నారండి. ఎందుకంటే ఎందుకంటే మరి ఎందుకంటే యేసు ప్రభు వారు మరి ఈ భూమి మీదకి వచ్చి అనేకమైన పనులు చేయసాగారు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు మరి ఆయన ఈ భూమి మీద జీవించారండి. మరి జీవించినప్పుడు మూడున్నర సంవత్సరాలు ఆయన అనేకమైన బోధలు చెప్పసాగారు. మరి ఆయన చెప్పుచున్నప్పుడు ప్రతి గ్రామానికి వెళ్ళు వెళ్ళేవారు. మరి ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ఆయన ఆయన వెంట జనసమూహం వస్తుండేదండి. ఎందుకంటే ఆయన చెప్పుతున్న మాటలు, ఆయన చూపిస్తున్న ప్రేమ మరి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి వినసొంపుగా ఉండేది, నచ్చేదండి. ఆయన ప్రేమ నచ్చేది, ఆయన చూపు నచ్చేది, ఆయన మాట నచ్చేదండి.
ప్రతి విషయంలోనూ ఆయన మరి చెబుతూ ఉండేవారు. అలాంటప్పుడు మరి దేవుడు మరి లోకాన్ని ఎంతో ప్రేమించెను అని మరి చెప్పబడుతున్న మాట ఎందుకంటే మరి తన ప్రియ కుమారుని మరి మనకు అనుగ్రహించారండి. ఎందుకంటే ఈ లోకంలో మనం మనకి కుమారులు కుమార్తెలు ఉంటారు. ఎందుకంటే మరి మన మనం వారిని ఎంతో గారాబంగా చూసుకుంటాం, ఎంతో ప్రేమగా చూసుకుంటామండి. ఎందుకంటే వారికి చిన్న దెబ్బ తగిలినా మనం నొచ్చుకుంటాము, బాధపడతాము. మరి అలాంటప్పుడు మనం ఈ లోకంలో మరి ఆయన్ని మన పిల్లల్ని మరి అంత గారాబంగా చూసుకున్నప్పుడు మరి ఆ దేవాది దేవుడైన తండ్రి మరి తన ప్రియకుమార్ని మన కోసం ఎందుకు పంపారండి? మరి ఈ భూలోకానికి పంపినప్పుడు ఆయన ఏమైనా సుఖ సంతోషాలతో ఉన్నాడా అంటే లేదు. ఎందుకంటే ఒక బీదవాని కుటుంబంలో ఆయన జన్మించారు, ఒక బీదవాడిగా ఎదిగాడు, ఒక బీదవాడిగా కష్టపడ్డాడు. మరి వారు వారి పేదరికంలో ఉన్నప్పటికీ ఆ పేదరికంలో పేద పేదవాడిలాగానే జీవించాడండి. మరి ఆయన అంత కష్టపడ్డాడు. మరి ఆయన ప్రియకుమారుడు కదా, మరి ఎందుకు అంత కష్టం మరి ఆయన చూడలేడు కదా? ఎందుకంటే భూలోకంలో మనం చూడలేము. మరి ఆయన ఎందుకు చూడగలిగాడంటే మనకి ఆయనకు మరి మనం తన ప్రియకుమారుడి కన్నా మనం ఎంతో ఇష్టలుగా ఉన్నామండి. ఇష్టలుగా మనం ప్రేమించాడు కాబట్టి ఆయన ప్రియకుమారుని మన కోసం భూలోకానికి పంపించాడు. ఆయన చెబుతున్నప్పుడు మాటలు అనేక మాటలు చెబుతున్నప్పుడు కొంతమందికి నచ్చేవి, కొంతమందికి నచ్చకుండా ఉండేవి. ఆ నచ్చిన వారు ఏం చేశారంటే ఆయన మీద అనేకమైన మాటలు సొనుక్కున్నారు, గొణుక్కున్నారు, మరి సిలువలో అప్పగించారండి. మరి ఆ సిలువలో మరి బలి అవుతున్నప్పుడు, ఆ సిలువలో మరి గాయాలు కొడుతూ కొడుతున్నప్పుడు, ఆ గాయాలు పొందుతున్నప్పుడు, మరి ఆ రక్తం చిందిస్తున్నప్పుడు మరి ఆ తండ్రి ఎంత బాధపడుతుంటాడండి, ఎంత బాధ అనుభవించుంటాడు. తన ప్రియకుమారుడు అయ్యో నలగొట్టబడుతున్నాడే, బాధపడుతున్నాడే, తన ప్రాణాన్ని నా మా ప్రజల కోసం ఇస్తున్నారే అని మరి ఆయన ఎంతో బాధపడుతుంటాడు కదా. మరి మనమైతే అలాగ చూడగలుగుతామంటారా? చూడలేమండి. ఎందుకంటే చిన్న గొప్పు తగిలితేనే, బిడ్డకు చిన్న రక్తం గాయమైతేనే మనం చూడలేం కదా. మరి ఆయన ఎంత బాధ సహించుంటాడండి. ఎందుకంటే మన కోసం, మన పాపాల కోసం, మనల్ని రక్షించడం కోసం మరి ఆయన ప్రియకుమారుని బలిగా అర్పించాడు. ఆయన మరి శిలువ త్యాగం, మరి తన ప్రియకుమారుని మరి సిలువలో మరి త్యాగం చేసినప్పుడు ఆయన చనిపోయి మరి మరలా తిరిగి లేచారండి. ఎందుకంటే మన పాప పరిహార్థం, మనల్ని రక్షించడం కోసం, మన పాపాలను ఒప్పుకోవడం కోసం అండి యేసే నిజదేవుడని ఒప్పుకోవాలండి. ఎందుకంటే తెలుసుకోవాలి. మరి తెలుసుకున్నప్పుడు మనం ఆయన నిత్యరాజ్యానికి వారసులు అవుతాము. మరి ఆ దేవాది దేవుడు, ఆ తండ్రి మరి తన ప్రియకుమారుని మన కోసం పంపాడని మరి మీరు కూడా తెలుసుకోవాలంటే బైబిల్ లేఖనాలు ఒక్కసారి చూడండి. లేదంటే మా ప్రియులు, మా సహోదరి సహోదరులు కరపత్రాలు అందిస్తున్నారండి, ఒక్కసారి చదవండి, తెలుసుకోండి. లేదంటే దగ్గరలో ఉన్న మందిరాల్లో మరి దేవసేవ దైవ సేవకులు ఉంటారు, వారిని అడిగి తెలుసుకోండి. ఆ యేసుప్రభు వారు ఎందుకు ఆ త్యాగం చేశారు, ఆ దేవాది దేవుడు, ఆ తండ్రి తన ప్రియకుమారుని ఎందుకు పంపించారు అన్నది వివరంగా ఒక్కసారి చెబుతారండి. ఒకసారి తెలుసుకోండి. ఈ చిన్న మాటలు దేవుని వినికిడిలో ఉండును గాక. ఆమేన్. ప్రార్థన.
ఏసయ్య నీకే స్తోత్రం నాయన. ఇప్పుడు చెప్పబడిన వాక్యం బట్టి నాయన ఎవరైతే విన్నారో వాళ్ళందరూ బలపడేలా చేయమని నడుస్తున్నాం నాయన. మీ సన్నిధిలో రక్షణ తీసుకున్న చేయమని నడుస్తున్నాం నాయన. ఏ ఒక్క ఆత్మ నశించుకోవడం నీకు ఇష్టం లేదు కదా నాయన. వాళ్ళు మారేలా చేయమని నడుస్తున్నాను నాయన. ఈ వాక్యం నైనా వాళ్ళు అర్థం చేసుకునేలా చేయమని నడుస్తున్నాను నాయన. ఏసయ్య, వాళ్ళు ఏ అయితే తప్పులు చేస్తే వాళ్ళు క్షమించమని నేను ఈ బాదం నేను ఈ బా బాదం పొడిలో నైనా ఏసయ్య, నేను ఈ వీధిలో నైనా చెప్పబడిన వాక్యం బట్టి అందరూ మారేలా మారేలా చేయమని నడుస్తున్నాను నాయన. ఏ నామంలో నడుస్తున్నాం పలుకున్నాం ప్రభుత్వం గారు, ఆమేన్. అందరికీ వందనాలండి.